Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈ చలికాలంలో అయితే కలువ పువ్వులు అలాగే లోటస్ మొక్కల్ని పెంచటం అయితే కొంచెం కష్టం అనే చెప్పొచ్చు. సో ఎందుకంటే నార్మల్గా మనకు ఎండాకాలంలో పెరిగేంత గ్రోతింగ్ అనేది ఏమీ కనిపించదనమాట. మంచిగా ఉన్నప్పటికీ కూడా మనం క్లీనింగ్ ఎంత బాగా చేస్తే అంత బాగా ఈ కలువ పూలు కానీ లోటస్ మొక్కలు కానీ బాగా పెరుగుతాయి. సో ఇప్పుడైతే చూపిస్తాను ఏ విధంగా క్లీన్గా పెట్టుకున్నట్లయితే, ఏమేం టిప్స్ ఫాలో చేసినట్లయితే మంచిగా కలువ పూల మొక్కల్ని బతికించుకోవచ్చు అనేది. సో ఇక్కడైతే ఎక్కువగా గుబురాగా అయితే పెరిగిపోయాయి అనమాట. అంటే క్లీనింగ్ అనేది చేయలేదు. ఇంకా మందులు అంటే ఎప్సమ్ సాల్ట్ కానీ లేదంటే ఎన్పికే కానీ ఇవన్నీ కూడా ఏమీ ఇవ్వకుండానే అయితే పెరగటానికి వదిలేసాము. అయినప్పటికీ పువ్వులు మాత్రం కలువ పూల పాండ్లో అయితే వస్తూనే ఉన్నాయి. మరీ పెద్ద సైజు నార్మల్గా సీజన్లో వచ్చినట్టుగా పెద్ద పెద్దగా కాకుండా మీడియంగా వస్తూ ఉన్నాయి. ఇంకా ఆకులు సైడ్లో ఉన్న ఈ పొన్నగంటి ఆకు, నాజు ఇవన్నీ కూడా హెవీగా పెరిగిపోయి కొంచెం ఎండ అనేది తక్కువగానే ఉంది. సో మీరు పాట్లో కానీ టబ్బుల్లో కానీ పెంచుకున్నట్లయితే మీరు కంపల్సరీగా ఎండ పడే విధంగా అయితే ఆకుల్ని ఇంకా ఏవైనా ఎక్స్ట్రా కొన్ని ఇలా పొనిగంటి ఆకులు లేదంటే ఏమైనా ఫ్యాషనబుల్వి పెట్టి ఉంటాం కదా, బ్యాంబూస్ ఇలాంటివి, వాటర్ ప్లాంట్స్ ఇలాంటివన్నీ కొంచెం తీసేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఎక్కువగా పెద్ద పెద్ద పాత ఆకులు నీళ్ళల్లోనే ఉండిపోయి కుళ్ళిపోతాయి అన్నమాట. అలా ఉన్నా కూడా నీళ్ళు అనేవి కొంచెం క్లీన్గా ఉండకుండా కొంచెం గ్రీన్ కలర్గా మారిపోతాయి. ఫస్ట్ టిప్ అనమాట. సో ఇలా పాత ఆకులు పెద్ద పెద్దగా వచ్చాయి కదా అని వదిలేస్తాము. అది ఎప్పుడంటే సమ్మర్లో అలా వచ్చినప్పుడు ఏమీ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు dormancy period అనమాట, అంత హెవీగా గ్రోతింగ్ ఉండదు. ఇంకా కొంచెం ఎక్కువగా పువ్వులు కూడా మొగ్గులు ఇంకా పెద్ద పెద్దగా సైడ్ సైడ్లో మొక్కలు పెరగటం ఉండదు. కాబట్టి ఇలా పాత ఆకుల్ని తీసేయండి. ఇంకా మొగ్గులు ఉంటాయి కదా, ఆల్రెడీ పూసినవి నీళ్ళల్లోనే పడిపోయి వాలిపోయి ఉంటాయి కదా, సో అలా సెకండ్ డే థర్డ్ డేకి కట్ చేసి పెట్టేయండి. లేదంటే అలా లోపలనే కుళ్ళిపోయి ఉంటే పాత పువ్వుల్ని ఆకుల్ని పండుబారినవి ఇంకా ఎక్స్ట్రా ఏవైనా పెరిగి ఉంటే అన్ని మొక్కల్ని తీసేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే వాటర్ ప్లాంట్స్ ఇక్కడ ఉన్నాయి కదా, సాల్వియా ప్లాంట్ కానీ వాటర్ క్యాబేజ్ కానీ ఇలా ఆ పపియారా, ఇంకా కొన్ని బ్రాహ్మీ ఆకులు, ఇలాంటివి నీళ్ళంటే మంచిగా పెరుగుతాయి అన్నమాట. సో అలాంటివి కూడా కొంచెం ఉంచుకొని ఇంకా అన్నిటినీ చెట్లలో వేసేయండి. వేరే మొక్కల్లో మంచి ఫర్టైల్గా పనిచేస్తాయి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే నాజు పాచి అంటాం కదా, అవి మట్టిలోనే పెరిగి అలాగే అక్కడే గుబురాగా పెరిగిపోయి ఉంటాయన్నమాట. మొక్కలకంతా కూడా హెవీగా పాకి ఉంటాయి. సో అలాంటప్పుడు ఆకులు, మొగ్గులు ఇంకా ఎక్స్ట్రా పెరగటానికి చోటు ఉండదు, ఇంకా ఎక్కువగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఫిషెస్కి కూడా చాలా ప్రాబ్లం అనేది అవుతుంది, ఇంకా ఎదుగుదల కూడా ఉండదు. సో అలాంటివి పాచు కానీ నాజు కానీ తీసేయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ ఏంటంటే ఎక్కువగా మందులు కానీ అంటే ప్యాడరు కానీ ఎప్సమ్ సాల్ట్, NPK ఇలాంటివి ఏమీ ఎక్స్ట్రా ఫర్టిలైజర్స్ అనేవి మూటల్లాగా పేపర్లో కట్టి ఇవ్వకండి. ఇప్పుడు dormancy period కాబట్టి మీరు ఎంత ఎక్కువగా మందులు ఇచ్చినా కూడా మొక్క అనేది స్లో గ్రోతింగ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు హెవీగా ఇచ్చినట్లయితే అవి కుళ్ళిపోయి చనిపోయే ప్రాబ్లం ఉంటుంది కదా. సో అందుకని ఎంత బాగా పెరిగితే అలాగే వదిలేయండి. ఏమి ఫర్టిలైజర్స్ని ఇవ్వకుండానే ఎంత బాగా పెరిగితే న్యాచురల్గా పెరగటానికి వదిలేయాలి. ఇంకా లాస్ట్ టిప్స్ ఏంటంటే ఎండ బాగా పడే విధంగా అన్నిటినీ క్లీన్ చేసుకుని నీళ్ళు అనేది ఫ్రెష్గా ఫిషెస్ ఉన్నట్లయితే కొంచెం చూసుకొని కొత్త నీళ్ళని యాడ్ చేసి పాత నీళ్ళని వేరే మొక్కలకు వేసేయండి. సో బాగా ఎండ పడే విధంగా క్లీన్గా మనం ఈ dormancy periodలో చలికాలంలో ఈ కలువ పువ్వులు కానీ లోటస్ మొక్కల్ని కానీ ఎక్స్ట్రా లీవ్స్ ఇలాంటివి ఏమీ లేకుండా తీసేసి చూసుకున్నట్లయితే బాగా గ్రోతింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మీకు మార్చ్ నుంచి మంచిగా ఎండ పడినప్పుడు మరి స్లో గ్రోతింగ్ ఉన్న మొక్కలంతా కూడా కొత్త కొత్త ఆకులతో మరి పెద్దగా పెరుగుతాయి. సో ఇప్పుడైతే మేము కొంచెం నేలకు వేసాం కాబట్టి ఫస్ట్గా ఇచ్చినప్పుడు ఫర్టిలైజర్స్ తీసుకుని ఇప్పుడు కొంచెం బాగానే ఉన్నాయి. అయినప్పటికీ అంత ఎక్కువగా గ్రోతింగ్ అయితే లేదు. అక్కడక్కడ కొన్ని స్టాప్ అయిపోయి కొన్నిటికి మాత్రమే పువ్వులు అనేవి వస్తూ ఉన్నాయి. అన్నిటికీ రావాలంటే మాత్రం మీరు సమ్మర్లో మరీ కేరింగ్ అనేది తీసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, అన్ని పాండ్లు కూడా అంత హెవీ గ్రోతింగ్ ఏమీ లేదు. సో ఈ విధంగా చూసుకోవాలి. ఇంకా అన్నీ క్లీన్ చేసిన తర్వాత చూడండి, ఇంత వేస్టేజ్ అయితే ఇలా పాండ్లో ఉంటాయి. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇంత క్లీన్గా అయితే నీట్గా అయితే ఉంది. సో ఈ విధంగా బుడాలకి మంచిగా ఎండపడే విధంగా క్లీన్ చేసినట్లయితే సక్సెస్ఫుల్గా మీరు ఈ చలికాలంలో మంచిగా ఈ కలువ పువ్వులను అయితే పెంచుకోవచ్చు. నెక్స్ట్ మీరు సమ్మర్కి ఏమి మందులు ఇచ్చినా కూడా మంచి గ్రోతింగ్ అనేది ఉంటుంది.
సో చూసారు కదా ఏ విధంగా ఈ చలికాలంలో కలువ పూలు అలాగే లోటస్ మొక్కల్ని ఏ విధంగా మనం కేరింగ్ తీసుకోవాలి, ఎలాంటి టిప్స్ని ఫాలో చేసినట్లయితే మంచిగా హెల్తీగా పెరుగుతాయి అనేది. I hope ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.